నమస్తే అండి. ఈరోజు మనం మెంతి కూర టమాటా పచ్చడి చేసుకుందాం అండి. రోటి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ముందు ఆయిల్ పెట్టుకున్నానండి కడాయిలో. కొద్దిగా వేడెక్కాలి ఆయిల్. చూడండి, ఒక కట్ట మెంతి కూర అండి, శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నాను కోసి. నాలుగు టమాటాలండి కోసి పెట్టుకున్నాను. చిన్న నిమ్మకాయ సైజు చింతపండు అండి, ఒక చిన్న ఎల్లుల్లిపాయ అండి, పదిహేను పచ్చిమిరపకాయలు అండి కోసి పెట్టుకున్నాను. ముందు ఒక స్పూను పొట్టు మినపప్పు వేసుకుందామండి. కొద్దిగా వేగాలండి. పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. ఇప్పుడు బాగా కలుపుకుంటే వేసుకోవాలండి, అన్నీ సమానంగా వేసుకోవాలి. చూడండి, పచ్చిమిరపకాయలు సమానంగా వేగాయండి. ఇప్పుడు జీలకర్ర వేసుకుందామండి. చూడండి, వేగిపోయాయండి. ఈ మిక్సీ జార్లో తీసుకుందాం. రోట్లో నూరుకుంటే రోట్లో నూరుకోవచ్చు అండి. నేనైతే మిక్సీలో వేస్తున్నాను. చూడండి, తీసేసుకున్నాను. ఇంకొద్ది నూనె వేసుకుందామండి. ఇందులో టమాటాలు వేసేసుకుందామండి. టమాటాలు బాగా వేగాలండి. ఇందులోనే చింతపండు కూడా వేసుకోవాలండి. ఇందులో వేసుకుంటే బాగా మెత్తపడుతుందండి చింతపండు. కొద్ది మూత పెట్టి మగ్గించుకుందామండి టమాటాలు. చింతపండు కూడా మగ్గిపోద్దండి టమాటాలతోటి. చూడండి, టమాటా చింతపండు మగ్గిపోయాయండి. ఇప్పుడు మనం ఇందులో మెంతి కూర వేసుకుందామండి. కడిగి పెట్టుకున్నాం కదండి, ఇది వేసుకుందాం. ఈ టమాటాల్లో మగ్గిపోతే సరిపోద్దండి, బాగా ఎక్కువ కూడా మగ్గ అవసరం లేదు.
ఇలా కలుపుకుంటా ఉంటే మగ్గి అదే మెత్తపడిపోద్దండి. చూడండి, అంతా కలిసిపోయింది. ఇంకొద్దిగా ఉందండి, అది వేసేసుకుందాం. ఈ అతను కొద్ది కాళ్ళు ఉంటాయి కదంటే అవి కూడా వేసేసుకోవచ్చండి. ఇలాగా తుంపుకొని ఇలాగా ఇది కూడా కలిపేసుకుందామండి బాగాని. చూడండి, మొత్తం కలిపేసానండి, ఇందులో కలిసిపోయింది. ఒక్క నిమిషం అలా కలుపుకొని చల్లారబెట్టుకోవాలండి. ఎలా తిన్నా మెంతి కూర చాలా మంచిదే కదండి హెల్త్కి. ఇలా పచ్చడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ పచ్చడి అయితే అందరు తింటారు. చూడండి, ఇలా కలుపుకోవాలి అంతేనండి. ఈ స్టవ్ కట్టేసుకొని చల్లార పెట్టుకుందామండి. చల్లారిన తర్వాత చూద్దామండి. చూడండి, చల్లారిపోయిందండి టమాటాని మెంతి కూర. ఇది కూడా మిక్సీ జార్లో తీసేసుకుందామండి. చూడండి, జార్లో తీసుకున్నాను. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు వేసుకుంటున్నానండి. రుచికి సరిపడా ఉప్పు అండి. ఈ మిక్సీ పట్టుకుందామండి. చూడండి, ఇలా కొద్దిగా కచ్చాపచ్చాగా నూరుకోవాలండి. మీ గిన్నెలో వేసి చూపిస్తాను బాగాని. చూడండి ఎంత బాగా ఉందో పచ్చడి. కొత్తిమీర టమాటా షుగర్ పేషెంట్లు కూడా బాగా తినొచ్చండి, మంచిది కదండి షుగర్ పేషెంట్లకి మెంతికూర, టమాటా మెంతికూర పచ్చడి. ఒకసారి మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.